Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఈరోజు వీడియోలో నా మార్నింగ్ రొటీన్ని మీకు చూపిస్తున్నాను. టైం అయితే ఇప్పుడు మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీ అలా అవుతుంది. లేట్గానే లేచాము. పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలకు బ్రష్ అవి చేపించి నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి ఈ టైం అయిపోయింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే జొన్న రవ్వతో దోశ చేస్తున్నాను. నైటే పిండి రుబ్బి పెట్టేసాను అనమాట. ఫెర్మెంటేషన్కి కింద ఓవెన్లో పెట్టాను. కొంచెం వేడిగా ఉంటుంది కదా లోపల, తొందరగా ఫెర్మెంట్ అవుతుందని లోపల పెట్టాను అనమాట. ఇంకా నేను ఈరోజు మార్నింగ్ రాగి జావ తాగుదామని నైటే రాగి జావ చేసి పెట్టేసుకున్నాను. మోస్ట్లీ మార్నింగ్ తాగాలనుకుంటే నైటే చేసి పెట్టుకుంటాను రాగి జావ. నేను నైట్ చేసుకొని పెట్టుకుంటే కొంచెం ఫెర్మెంట్ అవుతుంది కదా, నేను మజ్జిగలో కలుపుకొని తాగుతాను అనమాట. సో ఫెర్మెంట్ అయింది మజ్జిగలో కలుపుకొని తాగితే టేస్ట్ చాలా బాగుంటుంది, వంటికి చలవ చేస్తుంది అని కూడా అంటారు కదా. అలాగే రాగి జావ ఎప్పుడు చేసుకున్నా సరే మనము నార్మల్గా వాటర్లో కలిపేసుకొని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఒక కొంచెం సేపు అయినా సరే మినిమం ఒక టూ త్రీ అవర్స్ దాన్ని నానబెట్టుకొని కానీ చేసుకుంటే దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ పెరుగుతాయంట. నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు నానబెట్టుకొని చేసుకోండి మీరు కూడా. లేవగానే ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే టీ పెట్టుకుంటున్నాను. టీ తాగకపోతే అసలు నాకు డే స్టార్ట్ అవ్వదన్నమాట. టీ తాగడం లేవగానే బ్యాడ్ హ్యాబిటే, కాకపోతే దీన్ని మానేయాలనుకున్నా మానలేనమాట. కంపల్సరీ టీ అయితే పెట్టుకుంటాను లేవగానే. చాలాసార్లు అనుకుంటాను అనమాట, టీ తాగొద్దు తర్వాత బ్రేక్ఫాస్ట్ తర్వాత అలా తాగుదాంలే అని అనుకుంటాను. కానీ టీ కనుక పొద్దున్నే తాగకపోతే అసలు నెక్స్ట్ ఏం పని చేయాలని కూడా అనిపించదు నాకు. టీలోకి అల్లం అలా దంచుకొని వేసుకుంటూ ఉంటాం కదా, దానికోసమని నేను ఎక్కువ క్వాంటిటీలో అల్లం తెచ్చుకొని ఇట్లా డీప్ ఫ్రీజర్లో క్యూబ్స్ లాగా చేసి పెట్టుకున్నాను అనమాట. టీ చేసుకున్నప్పుడు తీసుకొని ఒక క్యూబ్ దాంట్లో వేసుకుంటాను. అప్పటికప్పుడు వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే నాకు అప్పటికప్పుడు చేసుకోవడానికి టైం ఉండదు కాబట్టి ఒకేసారి చేసి పెట్టేసుకుంటాను. టీ ఎప్పుడు పెట్టుకున్నా తీసుకొని వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. అలాగే రాగి జావ కలుపుకోవడానికి కొంచెం పెరుగు కూడా తీసుకొని బయట పెట్టుకుంటున్నాను అనమాట. చల్లగా ఉంటుంది కదా, కొంచెం కొద్దిసేపు ఉంటే కొంచెం ఇది నార్మల్ టెంపరేచర్కి వస్తుంది, తర్వాత రాగి జావలో కలిపేసుకోవచ్చు. అలాగే ఈ దోశ బ్యాటర్ ఈ రోజుకి ఎంత కావాలో అంత తీసేసుకొని మిగతా అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. దీంట్లో మొత్తం పిండిలో నేను సాల్ట్ అయితే కలపలేదు. సాల్ట్ కలిపితే ఇంకా ఎక్కువ పుల్లగా అయిపోతుంది. ఆల్రెడీ జొన్నలు, రాగులు, మిల్లెట్స్ ఇలాంటివి త్వరగా పులుస్తాయి కదా, సాల్ట్ వేసి పెట్టామంటే ఇంకెక్కువ పులుస్తాయి అనమాట. అందుకే నేను దోశ వేసుకునేటప్పుడే కొంచెం వాటర్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటాను. ఈ జొన్న రవ్వ దోశ అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. రైస్ ఏం వాడము, ఓన్లీ మినప్పప్పు జొన్న రవ్వ దీంతోనే చేసాను అనమాట. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారు. మిల్లెట్స్ ఇట్లా ఇవి జొన్నలు ఇలాంటివన్నీ మనము దోశలాగా అయితే ఈజీగా తినేసేయచ్చు. పెద్దగా టేస్ట్లో అంత డిఫరెన్స్ ఏం అనిపించదు, కొంచెం అలవాటైతే మనకి.
టీ అయితే ఒకవైపు మరుగుతూ ఉంది. మా పిల్లల కోసం ఇక్కడ దోశ అయితే వేస్తున్నాను. ఈరోజు వాళ్ళకి ఎగ్ దోశ వేస్తున్నాను. ఈ జొన్న రవ్వ పిండి ఉంది కదా, ఈ పిండితోటి ఎగ్ దోశ అయినా, మసాలా దోశ అయినా, కారం దోశ అయినా, ఏ దోశ అయినా చాలా బాగుంటుంది. జొన్న రవ్వతోనే కాదు, జొన్న పిండితో కూడా దోశలు బాగానే వస్తాయి. వన్ is to two రేషియోలో వేసుకోవాలన్నమాట. జొన్న రొట్టెలు కూడా ఈజీగానే చేసుకోవచ్చు. బట్ పిల్లలు అంత ఇష్టంగా తినరు కదా, ఇలా దోశలు అయితే వాళ్ళు బాగా తింటారు. ఇదైతే బెస్ట్ ఆప్షన్. జొన్న జొన్నలతోటి మంచిగా దోశలు ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. ఇంకోటి ఏంటంటే టీ పెట్టుకున్నాను కదా, నేను టీ ప్రశాంతంగా కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ తాగాలి అనుకుంటాను అనమాట. బట్ ఏ రోజు కూడా అది కుదరనే కుదరదు. నేను టీ తాగుతున్నానంటే మా పిల్లలు ఇద్దరు వచ్చేసి నా మీద ఎక్కి తొక్కుతూ ఉంటారు అనమాట. ఆ టీ ఎక్కడ పడిపోతుందో అని హడావుడిగా తాగేస్తూ ఉంటాను. పిల్లలు ఉంటే ఇంట్లో పరిస్థితి ఇలానే ఉంటుందేమో కదా. నాకైతే బేసిక్గా టీ తాగేటప్పుడు ఒక్క ఫైవ్ మినిట్స్ రిలాక్స్గా అలా కూర్చొని తాగాలి అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఎప్పుడైనా మా హస్బెండ్కి కుదిరినప్పుడు వచ్చి కూర్చున్నప్పుడు తాగుతానులేండి, ఎప్పుడూ కాదు. కానీ మోస్ట్లీ అయితే మా పిల్లలు అసలు తాగనీయరు అనమాట నన్ను. మీకు కూడా ఇలానే అవుతుందా? నాకు కామెంట్స్లో చెప్పండి మీరు. పిల్లల బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఈరోజు వాళ్ళు పల్లి పొడితో తిన్నారు దోశ. నేను రెడీగా చేసుకొని పెట్టుకుంటాను అనమాట. పల్లీలు నువ్వులు వేయించేసుకొని పొడి చేసుకొని పెట్టుకుంటాను. ఇడ్లీ దోశ అలా చేసినప్పుడు వాళ్ళు పొడితో అయినా తినేస్తారు. చట్నీ కూడా చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా నాకు కుదరినప్పుడు ఇలా పొడితో కూడా ఇస్తూ ఉంటాను అనమాట. పల్లి చట్నీ చేస్తే ఏంటంటే వాళ్ళు కారం అస్సలు తినరు అనమాట. ఒక్క ఎండుమిర్చి వేసినా కూడా తినరు, ఇద్దరు తినరు. సపరేట్గా చేయాలి మళ్ళీ. అందుకని ఈరోజు వాళ్ళకి పొడితో ఇచ్చేసాను. మాకైతే ఇప్పుడు చట్నీ చేస్తున్నాను అనమాట. చట్నీ కోసము కొంచెం పచ్చిమిరపకాయలును కొత్తిమీర ఫ్రై చేసుకుంటున్నాను. దోశ పిండి ఇడ్లీ పిండి వేసుకున్నప్పుడే నేను నైట్ టైమే పల్లీలు కూడా వేయించేసుకొని పెట్టేసుకుంటాను. ఒక త్రీ ఫోర్ టైమ్స్కి అది చట్నీకి సరిపోయేలాగా ఎక్కువ క్వాంటిటీలో వేయించుకొని పెట్టుకుంటాను అనమాట. చట్నీ ఎప్పుడు చేసుకోవాలనుకున్నా తీసుకొని ఫాస్ట్గా చేసేయచ్చు కదా. కొద్దిగా పల్లీలు, కొంచెం పుట్నాలు, వేయించుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొంచెం చింతపండు, కొద్దిగా పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసుకొని చట్నీ చేసేస్తాను అనమాట. పచ్చి కొబ్బరి కూడా నేను నార్మల్గా మనకు కొబ్బరికాయలు దొరుకుతాయి కదా, అవి తెచ్చుకొని కొబ్బరి తీసి వాటిని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇలా చట్నీ చేసినప్పుడు తీసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకుంటాను. కొబ్బరి మనకి ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ అయినా సరే ఏం పాడవదు అట్లా పెట్టుకున్నామంటే డీప్ ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఎక్కువ వరలక్ష్మి వ్రతం ఇవన్నీ పండగల సీజన్ కదా, కొబ్బరికాయలు ఎక్కువగానే కొడుతూ ఉంటాం కదా. అట్లా కొట్టినప్పుడు మంచిగా తీసేసేసి వాటిని ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ జిప్లాక్లో కానీ వేసేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. ఎన్ని రోజులైనా సరే పాడవు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈరోజు లంచ్లోకి అయితే చికెన్ బిర్యానీ చేసేస్తున్నాను. బిర్యానీ కోసము చికెన్ని నేను ముందుగానే మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా చేసేయచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు అనమాట బిర్యానీ.
ముందుగా అయితే ఇక్కడ చికెన్ మంచిగా వాష్ చేసేసుకొని నేను ముందుగానే సాల్ట్ మిక్స్ చేసేసి పెట్టాను అనమాట. సాల్ట్ వేసేసి పెట్టుకుంటే ఏంటంటే ముక్కకు బాగా ఉప్పు పడుతుంది, అలాగే మనకి త్వరగా ఉడికిపోతుంది అనమాట ముక్క. ఇప్పుడు చికెన్లో నేను ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, పెరుగు ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు పెట్టేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను నేను. మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే ముక్కకు బాగా ఉప్పు కారాలన్నీ బాగా పడతాయన్నమాట, త్వరగా ఉడుకుతుంది కూడా మనకి. నార్మల్గా బిర్యానీ అనగానే అమ్మో పెద్ద ప్రాసెస్ చేయలేము అనుకుంటూ ఉంటారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా చేసేస్తారు. ఒక పక్కన మా హస్బెండ్కి దోశలు కూడా వేసిస్తున్నాను. చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. చట్నీకి తాలింపు ఏం పెట్టుకోలేదన్నమాట. అప్పుడప్పుడు తాలింపు పెడతాను, అప్పుడప్పుడు పెట్టను. దోశలు కూడా చూసారు కదా ఎంత బాగా పల్చగా వచ్చాయో. అయితే ఈరోజు బిర్యానీ నేను కొంచెం చికెన్ని ముందుగా ఫ్రై చేసుకుని తర్వాత దాంతో బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అందుకోసం ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా వేసుకొని ఫస్ట్ చికెన్ని మాత్రమే నేను ఫ్రై చేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా చేసుకుంటే ఏంటంటే బిర్యానీ ఫాస్ట్గా అయిపోతుంది, ముక్క కూడా మంచిగా కొంచెం బయట హార్డ్గా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ ఫ్రై చేసుకునేటప్పుడు మరీ ఆయిల్ కూడా ఎక్కువ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. చికెన్ నుంచి ఆల్రెడీ వాటర్ వచ్చేస్తుంది, మనం అన్ని మసాలాలు వేసి పెట్టాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా చికెన్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఆలోపు నేను స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇంకా రాగి జావ తాగుదామనేసి మజ్జిగ వేసుకొని కలుపుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ దోశ అయితే నేనేం తినలేదు, రాగి జావనే తాగుతున్నాను. మోస్ట్లీ పొద్దునపూట బ్రేక్ఫాస్ట్ అంటే ఇలా జావలాగా తాగితేనే నాకు కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. పొద్దున్నే హెవీగా బ్రేక్ఫాస్ట్ ఎందుకో చేయలేను నేను. తింటాను, అప్పుడప్పుడు తింటాను ఎప్పుడైనా ఆకలి వేస్తే, కానీ డైలీ మోస్ట్లీ రాగి జావ కానీ లేకపోతే ఏదైనా లైట్గానే తింటాను అనమాట. యాక్చువల్గా బ్రేక్ఫాస్టే మంచిగా చేయాలి అంటారు కదా, నాకెందుకో హెవీగా తినబుద్ధి కాదు, అందుకని మోస్ట్లీ స్కిప్ చేస్తూ ఉంటాను నేను. ఇక్కడ చూసారు కదా, ఒక స్టవ్ మీద అయితే వాటర్ పెట్టేసుకున్నాను బిర్యానీ కోసము. రైస్ సపరేట్గా బాయిల్ చేసుకోవడానికి. బాస్మతి రైస్ కూడా మనం ముందే ఒక వన్ అవర్ ముందు అలా నానబెట్టుకొని పెట్టుకుంటున్నామంటే రైస్ మంచిగా పొడి పొడిగా వస్తుంది, లాంగ్ గ్రెయిన్ అవుతుందన్నమాట. మనం అప్పటికప్పుడు కడిగేసుకొని వేసుకున్నామంటే రైస్ బాగా పొడవుగా రాదు. నేను ఇక్కడ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకున్నాను బిర్యానీ కోసము. మనము కావాలంటే ఆనియన్స్ని మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఎక్కువ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే మోస్ట్లీ నార్మల్గా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటాను. డీప్ ఫ్రై చేసుకొని వేసుకుంటే బిర్యానీ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది.
కాకపోతే ఇలా నార్మల్గా ఫ్రై చేసుకున్నా సరే టేస్ట్లో మరీ అంత ఎక్కువగా హ్యూజ్ డిఫరెన్స్ ఏం కనిపించదు అనమాట. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక నేను వాటర్లో సరిపడా సాల్ట్, బిర్యానీ దినుసులు ఉంటాయి కదా అవన్నీ వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలన్నమాట. అలాగే ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి చికెన్ ఇంకా మళ్ళీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇప్పుడు నేను ఆనియన్కి సరిపడా ఆయిల్ మాత్రమే వేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ చికెన్ మొత్తాన్ని దీంట్లో వేసేసుకొని ఆనియన్స్తో పాటు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు అట్లా కుక్ చేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ కొంచెం పెరుగు, ఇప్పుడు బిర్యానీకి సరిపడినంత మసాలాలన్నీ వేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక మనం చికెన్కి సరిపడా వేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్ కూడా వేస్తాం కాబట్టి రైస్కి అంతా సరిపోయేలాగా మసాలా వేసుకోవాలన్నమాట. సరిపడినంత కారము, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు కొంచెం ఆయిల్ అంతా తేలే వరకు కుక్ చేసుకోవాలి. ఒక పక్కన ఇక్కడ వాటర్ కూడా మంచిగా బాయిల్ అయిపోయాయి కదా, కలర్ కూడా చేంజ్ అయ్యాయి చూడండి వాటర్వి. ఇప్పుడు దీంట్లో నానబెట్టుకున్న రైస్ అంతా వేసుకొని రైస్ని almost ninety ninety five percent వరకు కుక్ చేసేసేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ ఇక్కడ కుక్ చేసుకొని పెట్టుకున్నాం కదా, నేను చెప్పాను కదా ఈజీగా అయిపోతుంది బిర్యానీ అని. నార్మల్గా సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అంటే అందరికీ అర్థం అవ్వదు కదా, ఇలా చేసుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనము బిర్యానీ. ఇక్కడ ఏంటంటే నార్మల్గా మనం సపరేట్గా దమ్ పెట్టినప్పుడు లోపల ముక్క ఉడికిందా లేదా, లేకపోతే రైస్ కరెక్ట్గా ఉడికిందా లేదా అని డౌట్ ఉంటుంది కదా కొత్తగా చేసే వాళ్ళకి. ఇలా మనం ఫ్రై చేసేసుకొని చికెన్ ఆల్రెడీ కుక్ చేసిన చికెనే వేస్తున్నాము, ఆల్రెడీ కుక్ చేసిన రైసే వేస్తున్నాం కాబట్టి మనకి ఏది ఉడికిందా ఉడకలేదా అని డౌట్ ఏమి ఉండదన్నమాట. బిర్యానీ కూడా చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా ఆయిల్ అంతా పైకి తేలింది. ఇక్కడ నీకు రైస్ కూడా కుక్ అయిపోయింది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ రైస్ని నేను కుక్ చేసేసాను. దాన్ని స్ట్రెయిన్ చేసేసుకొని ఇప్పుడు పైన చికెన్ పైన అంతా వేసేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటట్టయితే లేయర్స్ లాగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ రైసే వేస్తున్నాను కాబట్టి నార్మల్గా పైన వేసేస్తున్నాను. రైస్ వేసేసుకొని పైన కొంచెం నెయ్యి, నేను ఇక్కడ పసుపు కలిపిన వాటర్ ఉంటాయి కదా వాటర్ వేసాను. అలాగే కొంచెం కేవడా వాటర్, రోజ్ వాటరు ఇవన్నీ వేసేసుకొని దమ్కి పెట్టేసుకున్నామంటే బిర్యానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు దమ్ పెట్టాల్సిన అవసరం కూడా ఏం లేదు, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ మీకు లోపల ఏమన్నా అడుగంటుతుంది, నేను ఇప్పుడు స్టీల్ దాంట్లో చేస్తున్నాను కదా, అడుగంటుతుంది అలా అనుకుంటే కొంచెం ఇప్పుడు మీకు రైస్ స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వాటర్ ఉంటాయి కదా హాట్ వాటర్, ఆ వాటరే కొంచెం వేసేసుకోండి పైన, మరీ ఎక్కువగా వేయొద్దు వాటర్, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక ట్వంటీ మినిట్స్ పాటు దమ్కి పెట్టుకున్నాను. పైన ఆవిరంతా పోకుండా ఫాయిల్ పేపర్ పెట్టుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే దీన్ని కదపకుండా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి తర్వాత కనుక కలుపుకున్నామంటే రైస్ కూడా విడిగిపోకుండా వస్తుందన్నమాట. వెంటనే మనం కలిపేసామనుకోండి రైస్ అంతా ముద్ద ముద్దగా అవుతుంది.
ఇక్కడ చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను. రైస్ చాలా మంచిగా కుక్ అయిపోయింది కదా, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూసారు కదా, వేడివేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కూడా కింద అడుగంటలేదు. చికెన్ రైస్ అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.